పైతానీ శారీ తోటి త్రీ ఇయర్స్ బేబీకి crop top and lehenga stitch చేశాను. సో ఒక శారీలో మొత్తంలో కూడా క్రాప్ టాపు, ఒక పెప్లం టాపు, మళ్ళీ లెహంగా టూ లేయర్స్ వచ్చేది, అలాగే దుప్పట్టా కూడా వచ్చేలాగా మేనేజ్ చేస్తూ స్టిచ్ చేశాను. పెప్లం టాప్ అయితే ఇందులో లేదు, మిగతాయి మొత్తం కూడా ఉన్నాయి. అలాగే cancan లెహంగా కూడా ఇందులోనే stitiching ఉంటుంది. సో ఇక్కడ మొత్తం మీకు ఈ వీడియోలో నాలుగు stitiching ఉంటుంది అనమాట, ఎలా మేనేజ్ చేసుకోవాలి ఒకటే శారీని అని. ఇదే లెహంగా, ఇది టూ లేయర్స్ వస్తుంది అనమాట. మా ఫ్రెండ్ సీమంతానికి తన బేబీకి త్రీ ఇయర్స్ బేబీకి లెహంగా కావాలని చెప్పింది. సో మోడల్ కూడా పెట్టింది అనమాట, నార్మల్గా క్రాప్ టాపు లెహంగా దుప్పట్టా వచ్చేలాగా. సో నేను దీన్ని కొంచెం క్లాత్ అయితే ఎక్కడ వేస్ట్ అవ్వకుండా శారీని మేనేజ్ చేసుకుంటూ స్టిచ్ చేయడం ఎలాగనేది చూడండి. అండ్ ఇది వచ్చేసి పైతానీ శారీ, నేను మీషోలో తీసుకున్నాను. నైన్ ట్వంటీ ఎయిట్ రూపీస్ పడింది. అంత తక్కువలో తక్కువ ఎనిమిది వందలు అయితే కాస్ట్ ఖచ్చితంగా పడింది. ఇక్కడ నేను శారీని ఫస్ట్ ఏమో బ్లౌజ్ ఇచ్చారు, తర్వాత కట్ చేయంగా ప్లెయిన్గా ఇచ్చాడు, తర్వాత శారీ మొత్తం బుటీస్ ఇచ్చి పైన కింద బార్డర్ వచ్చిందనమాట. దీన్ని ఇక్కడ చుక్కలు వచ్చింది నేను కొంచెం ఉంచి కట్ చేశాను కదా, అది ఎందుకు అంటే క్రాప్ టాప్ కోసం అనమాట. ఈ బ్లౌజ్ని ఈ మధ్యలో ఉన్న ఆ ప్లెయిన్ దాన్ని నేను దుప్పటాకి మారుస్తాను. సో దాన్ని పక్కన పెడితే ఇప్పుడు నేను ఏదైతే కట్ చేశానో అది క్రాప్ టాప్కి అనమాట. బేబీకి, చిన్న బేబీకి ఆ పైనుంచి కింద వరకు అందులోనే క్రాప్ టాప్ మొత్తం అవుతుంది. ఇది హాఫ్ మీటర్ క్లాత్ తోటి, అందులోనే హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి. ఇంకా మిగతా శారీలో పవిట కూడా బాగా గ్రాండ్గా ఇచ్చారనమాట. దీన్ని కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఈ పవిటతోటి బ్లౌజ్ తోటి నేను పెప్లం టాప్ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. మరి ఏం స్టిచ్ చేయాలనేది మీరు కూడా ఐడియా ఉంటే చెప్పండి, లెహంగాకి మ్యాచింగ్గా. ఇంక దీన్ని కూడా పక్కన పెడుతున్నా, దీంతో మనకి పని లేదు. ఇంకా మిగతా శారీ ఏదైతే ఉందో కట్ చేయంగా దాన్ని నేనేమనుకున్నా అంటే అమ్మాయి ప్లెయిన్గా ఒకే లేయర్ లెహంగా చెప్పారనమాట. సో నేనేంటంటే ఇప్పుడు వేస్ట్ అయిపోయింది కదా మనకి, పాప ఏమో చాలా తక్కువ హైటు, త్రీ ఇయర్స్ బేబీనే కదా. సో అందుకని చెప్పి ఇది టూ బేబీస్కి అవుతుంది యాక్చువల్గా లెహంగా. కాబట్టి నేనేంటంటే ఇక్కడ వాళ్ళకున్నది ఒక పాపనే, మిగతా క్లాత్ అంతా వేస్ట్ కదా, అందుకని చెప్పి ఇక్కడ లెంత్ వచ్చేసి ట్వంటీ టూ ఇంచెస్ అనమాట అమ్మాయిది పొడవు. ట్వంటీ టూ ఇంచెస్ పెట్టేసుకొని కట్ చేశాను. మళ్ళీ పైన మనకి బెల్ట్ కూడా వచ్చింది లెహంగాకి. సో ఎంతైతే నేను పొడవు పెట్టి చూసుకున్నానో మిగతా శారీ ఉంది, మిగతాది ఉంది కదా, దాన్ని దీని మీద పెట్టేసి నేను అంచులు రెండు విడివిడిగా కనబడేలాగా చూసుకున్నాను. ఇట్లా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత పైన ఎక్స్ట్రా మిగిలిన క్లాత్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేశాను అనమాట. ఇక్కడ మనకి టూ లేయర్స్ అయ్యేలాగా. ఇక్కడ దీన్ని స్టిచ్ చేసేటప్పుడు ఎట్లా అంటే రెండింటిని ఇట్లా క్లాత్ ఒకదాని మీద ఒకటి శారీ పైనే అంటే రైట్ సైడ్ మీద వేసుకొని మొత్తం రెండింటిని కలిపేసి స్టిచ్ వేసుకొని తర్వాత కుచ్చులు పెట్టుకోవచ్చు. లేదు అంటే రెండింటిని లెహెంగాకి మామూలుగా మనం కుచ్చులు పెట్టుకుంటాం కదా, అలాగా కుచ్చులు పెట్టుకుంటూ దేనికి దానికి సపరేట్గానే కుచ్చులు పెట్టేసి మళ్ళీ రెండింటిని జాయిన్ చేసుకోవచ్చు. నడుం దగ్గర జాయిన్ చేసుకొని పైన బెల్ట్ వేసుకుంటే సరిపోయింది. ఇక్కడ టూ లేయర్స్ ఉంది కాబట్టి నేను లైనింగ్ వేయలేదు. లైనింగ్ ఎందుకు వేయలేదు అంటే లైనింగ్కి నేను cancan యాడ్ చేద్దాము అనుకున్నా, బట్ cancan lehanga అనేది మనం విడిగా కుట్టుకున్నాం అనుకో దేని కిందకైనా వేసుకోవచ్చు అని చెప్పి నేను విడిగా కుట్టాను. ఇక్కడ నేనేం చేశానంటే రెండింటిని కలిపేసి మొత్తం ఫ్రిల్స్ పెట్టేశాను. సైడ్లో కూడా రెండింటిని మడత పెట్టి కుట్టేశాను. ఇది చిన్న ఫోల్డ్ పెట్టి కుట్టాను, ఎందుకంటే పోగులు పోకుండా ఉంటాయి మనకి లెహంగాకి. ఇంకా మొత్తం ఫ్రిల్స్ పెట్టేశాను. పెట్టిన తర్వాత దీనికి లైనింగ్ వేయలేదని చెప్పాను కదా, అది ఆల్రెడీ టూ లేయర్స్ ఉంది లెహంగా. ఇలా టూ లేయర్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే పిల్లలకి బాగా లుక్ బాగా వచ్చింది అనమాట. ఇంకా cancan పడేలోపు ఇంకా బుట్టలాగా వస్తుంది. ఇంకా దీనికి బెల్ట్ వేయాలి. బెల్ట్ వేసేటప్పుడు నేను ఒక చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నా. పెద్దోళ్ళకైతేనేమో సిక్స్ విత్ ఉండేలాగా చూసుకొని ఇంచెస్, ఇది వీళ్ళకి ఏంటంటే ఫోర్ ఇంచెస్ విత్ ఉండేలా చూసుకుంటే సరిపోయిద్ది. ఈ ఫోర్ ఇంచెస్ని ఫస్ట్ లోపల వైపు అతికించండి బెల్ట్ని. నాకు ఇట్లా అతికిస్తే ఏంటంటే మళ్ళీ పై వైపుకు తిప్పుకొని మళ్ళీ ఇంకోసారి ఫోల్డ్ చేస్తాం కదా, సో అప్పుడు ఏంటంటే నీట్గా పైన కుట్టు అనేది పడిద్ది అనేది నా ఒపీనియను. నాకు తెలిసి అందరు ఇట్లాగనే చేసి ఉండొచ్చు, బట్ కొంతమంది పైన అతికిస్తుంటారు, నేను చూసాను చాలా వీడియోస్లో. బట్ ఇట్లా చేసుకుంటే ఏంటంటే పై వైపున నీట్గా ఉండడానికి అవకాశం ఉండిద్ది. అండ్ మనం ఇలా అంటించేటప్పుడు ఏంటంటే కింద వైపున కుచ్చులను కూడా కొంచెం మంచిగా లోపలికి సర్దుకుంటూ కుట్టుకోవాలన్నమాట. లేదంటే మళ్ళీ కింద వైపున కుచ్చులు కొంచెం అటు ఇటుగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉండిద్ది. అండ్ ఇక్కడ చివర్లో మడతేసి ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇఫ్ ఒకవేళ మనం ఫోల్డ్ చేయలేదు అంటే మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని ఎక్స్ట్రా ఉన్న దాన్ని అంతా పైకి మడత పెట్టేసి మొత్తం స్ట్రైట్గా కుట్టేసుకుంటే సరిపోయింది. అండ్ ఈ దీన్ని ఇప్పుడు మనం ఇంకో ఫోల్డ్ చేయాలి కాబట్టి ఖర్చులు లోపలికి పంపించేసుకొని దీన్ని ఇట్లా మళ్ళీ పైనకి, మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, సో ఇట్లా పెట్టేసుకొని స్టిచ్ వేసుకుంటే మనకి సరిపోయిద్ది. ఇంకా దీనికి హుక్స్లు ఏం పెట్టలేదు నేను, బొందే పెట్టేద్దాం అనుకున్నా. అండ్ లూజ్ కూడా పెట్టాను అనమాట. అమ్మాయి నడుము లూజ్ కంటే కూడా ఒక ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలా పెట్టాను. ఎందుకంటే పాప ఇప్పుడంటే సన్నగా ఉంది కానీ తర్వాత పెరగచ్చు, అండ్ సన్నగా ఉన్న ఇబ్బంది లేదు, ఇది మనం కుట్టిందే కాబట్టి ఈజీగా నా బొందు పెట్టేసామంటే బాగా కనబడిద్ది అనమాట. అండ్ ఆ తర్వాత లాస్ట్లో రెండింటిని కలిపేసుకొని కుట్టేసుకుంటే సరిపోయిద్ది. ఇక్కడ ఏ లేయర్కి ఆ లేయర్ సపరేట్గా కుట్టుకోవచ్చు, లేదు అంటే రెండింటిని కలిపేసి కూడా కుట్టుకోవచ్చు. రెండు ఒకే విత్తులో ఉంటాయి కాబట్టి నో ప్రాబ్లం. నేనైతే రెండింటిని కలిపేసే కుట్టేశాను. ఇంకా లెహంగా అయితే కంప్లీట్ అనమాట. మే మొత్తం శారీ అంతటిని లెహంగా పెట్టేశాను. ఇంకా మధ్యలో మిగిలిన క్లాత్ తోటి నేను బ్లౌజ్కి ఫ్రిల్స్ పెట్టాను అనమాట. ఏది ఇప్పుడు శారీలో కట్ చేసాం కదా కొంచెం ఎక్స్ట్రా ఉంటే అది.
ఇంకా మనకి నడుం దగ్గర మాత్రం కింద వైపునే రెండు లైన్స్గా స్టిచ్ చేశారంటే లుక్ బాగా వచ్చింది. ఇట్లా ఫ్రిల్స్ అన్నీ నీట్గా పెట్టుకోవడం, బెల్ట్ వేసుకోవడం అంతే. ఇంక ఇది కింద మాత్రం చూడండి, నాకు నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో అలాగే వచ్చింది లెహంగా. నాకు బాగా నచ్చింది. ఇట్లా కుట్టుకుంటే చిన్నపిల్లలకి బాగుండిద్ది, టూ లేయర్స్ లాగా. మా నార్మల్గా అయితే మనం పెద్దోళ్ళకైతే అంచుని కింద యాడ్ చేస్తాం కదా అలాగా. ఇంకా దీనికి cancan స్కర్ట్కి వచ్చేసి ఈ క్యాన్ క్యాన్ది నేను మొత్తం మీషోలో తీసుకున్నాను, అంతే వచ్చిందనమాట అది విత్ పొడవు. సో దీనికి మనం ఏదైతే పాపకి పొడవుగా కావాలో లెహంగా అంత పొడవునే తీసుకున్నాను, అంటే ట్వంటీ టూ ఇంచెస్ పొడవే తీసుకున్నాను. ఇది కూడా టూ మీటర్స్ క్లాత్ తీసుకున్నాను. ఆ టూ మీటర్స్ క్లాత్ని అమ్మాయి నడుముకి తగ్గట్టుగా ఫ్రిల్స్ అనేది పెట్టేశాను. పైన ఫ్రిల్స్ పెట్టేసిన తర్వాత మొత్తం ఇంకా లోపల కూడా మనకి ఫినిషింగ్ బాగా రావాలి కాబట్టి సైడ్లో అటు ఇటు కొంచెం మడత పెట్టేసుకొని కుట్టేసాను అనమాట ఇలాగా సైడ్లో. అలాగే పెట్టడం వల్ల ఏంటి అంటే లంగాలకి పోగులు పోకుండా ఉంటాయి, అది లైనింగ్ క్లాత్ అయినా మెయిన్ క్లాత్ అయినా సరే. ఈ టిప్స్ మెయిన్ ఇంపార్టెంట్, ఫినిషింగ్ నీట్గా రావాలి అంటే. అండ్ ఇక్కడ ఇక్కడ మనం చూడండి, ఇటు పక్కన పిక్ యాడ్ చేస్తాను కదా, మనం ఎక్కడికైతే కింద ఇక్కడ కొంచెం కింద వైపునేమో క్లాత్ ఒక జస్ట్ ఒక ఫింగర్ అంత ఉంచేసి పైకి పెట్టుకోండి క్యాన్ క్యాన్ది. ఇది కట్ చేయాల్సిన అవసరం లేదు, ఏం లేదు, వాళ్ళే కట్ చేసి ఇస్తారు. సో ఇది మనం ఎక్కడైతే పెట్టి కుడుతున్నామో ఆ అక్కడి నుంచి క్లాత్ మొత్తానికి స్ట్రైట్గా ఒక గీత గీసుకోండి ముందు. నేను అది చూపించుంటే బాగుండేది, బట్ ఎక్కడైతే మనం కుట్టాలి అనుకుంటున్నామో అక్కడ రెండు మీటర్ల పొడవున ఒక గీత గీసుకున్నారనుకోండి, మనకి గీత మీదే కుట్టుపడేలాగా సరిపోయిద్ది. లేదనుకో క్రాస్గా పోయే అవకాశం ఉండిద్ది. ఇది నేను మిస్టేక్ చేశాను, యాక్చువల్గా అయితే నేను అలాగే కుట్టేది, బట్ వీడియో తీద్దామా వద్దా అనుకుంటానే తీసేసా, మళ్ళీ మీరు అడుగుతారని. సో మీరైతే మాత్రం cancan స్కర్ట్ కుట్టుకునేటప్పుడు ఆ పని చేయండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే క్యాన్ క్యాన్కి ఫ్రిల్సే పెడతారు, బట్ ఇవి మనం బాక్స్ ప్లీట్సే పెట్టాలి. బాక్స్ ప్లీట్స్ అంటే ఎలాగా అంటే కుచ్చులు ఎదురెదురుగా వస్తాయి. నార్మల్గా అయితే లంగాకి మనం ఒక కుచ్చు తర్వాత ఒకటి ఫార్మాట్లో పెట్టేసుకుంటూ వెళ్తాం కదా, బట్ దీనికి ఏంటంటే ఒక కుచ్చు ఎదురువైపుకు పెడితే ఇంకొక కుచ్చు మళ్ళీ మన వైపుకు పెట్టుకోవాలి, ఒక కుచ్చు ఎదురువైపుకు పెడితే మళ్ళీ ఇంకో కుచ్చు మళ్ళీ మన వైపుకు పెట్టుకోవాలి. ఇప్పుడు మన వైపుకు పెట్టాను కదా కుచ్చుని, ఆ కుచ్చుకు మళ్ళీ ఎదరు వైపుకి మడుచుకోవాలన్నమాట ఒక కుచ్చుని. ఇది ఈ మీషోలో ఏంటంటే ఒక ఎన్నో మీటర్స్ వచ్చింది, బట్ చిన్నపిల్లలకైతేనే సరిపోయిద్ది, పెద్దోళ్ళకైతే సరిపోదు. ఎందుకంటే ఈ cancan కూడా వాడే కొద్దీ మెత్తబడిద్ది క్లాత్ లాగే. ఇది వాష్ చేయనంత వరకే బాగుండిద్ది, కానీ వాష్ చేసిన తర్వాత అది కూడా మెత్తబడిపోయిద్ది. సో అందుకని వాష్ చేయొద్దు cancan మాత్రం, అందుకనే విడిగా కుట్టుకుంటే మంచిది అని నా అభిప్రాయం. సో ఇట్లాగా మొత్తం పెట్టేసుకున్నాను నేను. నాకు చాలా టైం పట్టింది, ఎందుకంటే నేను గీత గీసుకోవడం మర్చిపోయానని. సో అందుకే మీకు ముందే చెప్తున్నాను, గీత గీసుకొని కింద వైపున మొత్తం అటాచ్ చేసుకోవడం. ఇంకా ఆల్రెడీ ఫ్రిల్స్ పెట్టుకున్నాము, అటాచ్ చేసుకున్న తర్వాత సైడ్లో జాయిన్ చేసుకుంటే లెహంగా రెడీ. దానికి ఓ బొంద కొట్టుకుంటే సరిపోయింది. ఇంకా ఇందులో నుంచి నేను చున్నీ తీస్తున్నా. అమ్మాయికి త్రీ ఇయర్స్ పాప అంటే చాలా తక్కువ సరిపోయింది. సో నేనేంటి అంటే అది బ్లౌజ్ పీస్ పెద్దగా ఉంది కదా, దీంట్లో నుంచి బార్డర్ కొంచెం కావాలి అనుకున్నాను, సైడ్లో అటు ఇటు బార్డర్ వస్తే బాగుండిద్ది అని. సో బార్డర్ని కొంచెం తీసుకున్నాను అనమాట బ్లౌజ్ పీస్లో నుంచి. మిగతాదా అలాగే ఉంది, అదేం డిస్టర్బ్ చేయలేదు. దాన్ని పవిటిని కలిపి ఏదో ఒకటి చేసుకోవచ్చు అనమాట. లెహంగా ఆల్రెడీ ఉంది కదా మనకి, లెహంగా మీదకి croptop కాకుండా బ్లౌజ్ కూడా చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ ఈ మిగతా క్లాత్ని హాఫ్కి ఫోల్డ్ చేసి కరెక్ట్గా మిడిల్కి కట్ చేసేసాను. ఇలా కట్ చేసిన తర్వాత ఈ రెండు పీసుల్ని పొడవుగా మనం జాయిన్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా పొడవు ఎక్కువ అయిద్ది అమ్మాయికి, ఎందుకంటే తన ఫుల్ లెంత్ కంటే ఎక్కువ ఉందన్నమాట. ఇది ఓనీలాగా వేసుకోవచ్చు, చున్నీలా వేసుకోవచ్చు. చున్నీకైతే పొడుగు అయిపోద్ది, oni అయితేనే సరిపోద్ది అన్నట్టు. ఇంక ఇప్పుడు ఇది రెండింటిని జాయిన్ చేసుకొని ఇంకా చుట్టూరు మొత్తం కూడా లేస్ వేసుకోవడమా లేకపోతే మొత్తం ఫోల్డ్ చేసి కుట్టుకోవడమా అనేది మన చేతుల్లోనే ఉంది. మెయింటైన్ చేయడం వరకే చెప్పాను శారీని. ఇది చున్నీ వరకు, దుప్పట్టా తనకు సరిపోద్ది. నేను మొత్తం చుట్టూరు అంతా కుట్టేసేసాను, అయిపోయింది. ఇంకా ఆ అమ్మాయి వేసేదా పెట్టేదా ఏదో ఆ రోజుకి అంతే, ఇంకా అయిపోయింది. నేను ఫస్ట్లో చెప్పాను కదా, నేను బ్లౌజ్ కోసం హాఫ్ మీటర్ క్లాత్ తీసాను అని చెప్పి, ఈ హాఫ్ మీటర్తోనే croptop అనేది కంప్లీట్ అయిపోయింది. సో నేను మొత్తం ఉన్న హాఫ్ మీటర్ క్లాత్ శారీ పొడవు దాన్ని మొత్తం హాఫ్కి ఫోల్డ్ చేశాను. హాఫ్లో ఇప్పుడు రెండు మడతల మీద ఉంది, దీన్ని మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేస్తున్నాను. ఇంకో ఫోల్డ్, పేపర్ ఫోల్డ్ ఇంకో ఫోల్డ్ చేసేసాను. దీన్ని ఇప్పుడు నాలుగు మడతల మీద ఉంది. సో ఇప్పుడు మనం ఏదైనా తీసుకునేటప్పుడు కొలత నాలుగు మడతల మీదే తీసుకోవాలన్నమాట టేపు. అమ్మాయి బాడీ పొడవు వచ్చేసి నైన్ ఎయిట్ ఇంచెస్ ఉంది. సో నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను, ఎందుకంటే ఖర్చుల్లోకి పోవాలి కదా అందుకు. లూజ్ వచ్చేసి ట్వం ట్వంటీ ఉంది. సో నేను టేప్లో మడత ఫోర్ ఫోల్డ్స్ పెట్టేసుకొని ఫైవ్ ఫైవ్ పెట్టేశాను. ఖర్చు నేను టూ ఇంచెస్ తీసుకున్నాను ఎక్స్ట్రా. అండ్ ఇక్కడ మెయిన్గా మీకు చెప్పాల్సింది ఏంటంటే పొడవు లూజు అంతా బాడీని బట్టే ఉండిద్ది. టూ ఇయర్స్ బేబీ నుంచి ఫోర్ ఇయర్స్ బేబీ వరకు కూడా నెక్ విడ్త్ షోల్డర్కి నెక్కి కలిపి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ సరిపోయిద్ది. Okay, three and half inch అయితే కరెక్ట్గా సరిపోయిద్ది టూ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ బేబీ వరకు. ఓకే, అది నేను అలాగే త్రీ అండ్ హాఫ్ పెట్టేసుకున్నాను. తర్వాత త్రీ అండ్ హాఫ్ ఆర్మ్ హోల్కి కూడా డా డౌన్ పెట్టేసుకొని తర్వాత క్రాస్ ఇచ్చేసుకున్నాను, సరిపోయింది. బ్లౌజ్ అయితే మొత్తం ఇంతే. కట్ చేసిన తర్వాత ఇది క్రాప్ టాప్ కదా, ఇంకా అంతవరకే అనమాట. కింద నేను ఎక్స్ట్రా ఏం యాడ్ చేశాను, చిన్న చిన్న ఫ్రిల్స్ యాడ్ చేశాను. అది కూడా కొంచెం పొట్ట కనపడకుండా మరీ ఉండకుండా పిచ్చిగా ఉండకుండా ఉండిద్దని కావాలని యాడ్ చేశాను అనమాట. ఈ ప్లేస్లో ఇది నేను ప్లెయినే తీసానని మీరు నార్మల్గా ప్లెయిన్ ఏం అవసరం లేదు. ఫ్రంట్ సైడ్ పవిట పవిటది వేసుకొని బ్యాక్ సైడ్ నార్మల్ది వేసుకుంటే బాగుండిద్ది ఇంకా. బట్ మేము తీసుకున్న రిఫరెన్స్ ప్రకారం ఇట్లాగే ఉందన్నమాట. అందుకని చెప్పి అఫ్కోర్స్ నేను మోడల్ పెట్టచ్చు, బట్ ఇక్కడ క్రాప్ టాప్ అమ్మాయి ఆ ఫంక్షన్ వరకే వేసుకుంటుంది కానీ తర్వాత వేసుకోదు, ఎందుకు ఇంకా సోకులని చేయలేదన్నమాట. సో ఫ్రంట్ దానికేమో కొంచెం క్రాస్ తీసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఫ్రంట్ సైడ్ నెక్ ఏదైనా పెట్టుకోవచ్చు. మోస్ట్లీ పిల్లలకి రౌండ్ నెక్కే బాగుండిద్ది, లేదంటే స్వీట్ హార్ట్ నెక్ పెట్టండి అంతే, ఇంకేం అవసరం లేదు. మనం ఈ కట్ వర్క్ పెట్టినా ఏది పెట్టినా సరే అంతగా కనబడదు. నేనైతే ఓకే స్వీట్ హార్ట్ నెక్ పెట్టేసాను, అయిపోయింది. ఇంకా బ్యాక్ సైడ్ మాత్రం నెక్ పెడదాము అనుకున్నా, బట్ అది చిన్నపిల్ల కదా హెవీ అయిపోయింది అని చెప్పేసి నేను స్ట్రైట్గా అప్పుడు గుర్తొచ్చింది అనమాట, ఓకే వెనకాల మొత్తం థ్రెడ్ ఇచ్చేద్దాము అని చెప్పి. అందుకని షోల్డర్ మనకి ఎంతైతే ఉంటుందో అంతవరకు మొత్తం సగానికి కట్ చేయాలి. అయితే కొంచెం అవతలకే కట్ చేయాలి, ఎందుకంటే ఇది మనకి ఖర్చులోకి పోయిద్ది ఒక హాఫ్ ఇంచు, అందుకని ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవి ఫ్రంట్కి బ్యాక్కి రెండు. సో ఇప్పుడు నేను ఫ్రంట్ పీస్నేమో నార్మల్గానే లైనింగ్ మీద పెట్టేసి రెండింటికి ఫ్రంట్కి బ్యాక్కి రెండింటికి లైనింగ్ కట్ చేసేసాను. ఫ్రంట్ దా బాడీ పార్ట్ది ఏంటంటే ఓన్లీ నేను తిప్పేసేది, ఇక్కడ కుట్టేది ఏం లేదు ఇంకా. సో బ్యాక్ పార్టే మనకి చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. దానికి నేను థ్రెడ్ షూలేస్కి వేసినట్టు వేసాను కదా, అది ఎలాగా అనేది stitiching చూపిస్తా. అండ్ ఫ్రంట్ దానికి మొత్తం పైన వేసుకొని నెక్ లైన్ కుట్టుకొని తిప్పేసుకొని మళ్ళీ మొత్తం కుట్టుకొని టక్స్లు వేసుకొని రెడీగా చేసుకోవాలి. సో ఇక్కడ మనకి హ్యాండ్స్కి కూడా కావాలి కదా, బాడీ పార్ట్ పైన తీసాంగా, మిగిలిన క్లాత్ ఏదైతే ఉందో దాంతో హ్యాండ్స్ చూశాను. చూస్తే ఏమైందంటే ఫుల్ హ్యాండ్స్ ఆ అమ్మాయిది ట్వంటీ ఉంది, ట్వెల్వ్ ఉంది, సారీ ట్వెల్వ్ ఉంది పొడవు, హ్యాండ్ పొడవు వాళ్ళ అమ్మ ఇచ్చింది అయితే. సో ట్వెల్వ్కి హ్యాండ్స్ కట్ చేసేసాను. నేను ఫ్రంట్ పార్ట్ రెడీ చేసుకున్నాను, దీనికి ఎందుకులే మళ్ళీ టైం వేస్ట్ చేయడం అని చెప్పి. సో టక్స్లు అయితే వేసేసాను, టక్స్లు చాలా ఇంపార్టెంట్ వేసుకోవాలి. ఇది అయిపోయింది. ఇంకా ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వచ్చేసి నేను చూడండి ఒకసారి గమనించండి. ఫస్ట్ నేను పైన క్లాత్ని మెయిన్ సైడ్దేమో రైట్ సైడ్ది లోపలికి ఉంది, పైకి లోపల సైడ్ది పైకి ఉందన్నమాట. ఇట్లాగే ఉంచుకొని మనం దీన్ని రివర్స్ చేసుకుంటాము. ఓకే, దేన్ని దాన్ని సపరేట్గా పెట్టుకోండి. రివర్స్ చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు వీటిల్లోకి ఒక క్లా ఒక థ్రెడ్, నేను ఇక్కడ థ్రెడ్ ఏం నేను తయారు చేయలేదు, అది డోరీ థ్రెడ్డే. దాన్ని మనం షూకి లేస్కి కట్టుకున్నట్టు కట్టుకోవాలి కాబట్టి దానికి తగ్గట్టుగా హోల్ లూప్స్ ఇచ్చుకోవాలన్నమాట. దాన్ని ఇలా మధ్యలోకి పెట్టుకోవాలి, లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి మధ్యలో అలా పెట్టుకుంటూ ఒక ఐదు ఆరు దగ్గర దగ్గరగా టూ ఇంచెస్కి టూ ఇంచెస్కు లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ దూరంలో పెట్టుకుంటూ వచ్చేసేయాలన్నమాట కింద వరకు. సో అలాగే నేను పెట్టేశాను. ఫస్ట్ది మనం ఎలా పెట్టినా సరే రెండో దానికి మాత్రం ఫస్ట్ దానికి ఒక సైడ్కి ఆపోజిట్ది ఫస్ట్ది ఎట్లా పెట్టుకున్నా దానికి తగ్గట్టుగా ఆపోజిట్ది కొలతలు పెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. లేదంటే ఫస్ట్లోనే రెండింటికి టూ టూ ఇంచెస్ పెట్టుకుంటూ ఉంటే సరిపోయింది. ఎట్టయితేనే మనం లూప్స్ అయితే పెట్టేసుకోవాలి. త్రా తాడుని మనం దీని సహాయంతోనే కదా పెట్టేసుకునేది, అందుకు మొత్తం పెట్టేసిన తర్వాత దీన్ని నేను తిప్పేస్తున్నాను. ఇప్పుడు మొత్తం స్టిచ్ అయ్యి ఉన్నాయి కదా, సో దీన్ని నేను అవతలకి పెట్టేసి స్టిచ్ వేసుకుంటా. దీన్ని మళ్ళీ రిటర్న్ చేయాలి. ఇట్లా తిప్పుకుంటే మనకి ఖర్చు అంతా లోపలికి పోయిద్ది, ఇవన్నీ బయటకు వస్తాయి. ఓకే, ఇవి ఎంత పొడవు తీసుకున్నానంటే ఒక్కొక్కటి టూ టూ ఇంచెస్ పొడవు అయితే తీసుకున్నాను థ్రెడ్ని. ఇంక ఇది మొత్తం తిప్పేసుకొని కుట్టేసుకోవడమే. ఇలా మొత్తం స్ట్రైట్గా కుట్టుకున్న తర్వాత సైడ్లో ఆర్మ్స్ చుట్టూరు కూడా లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి యాడ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకొని వెనకాల కూడా టక్స్ వేసుకోవాలన్నమాట. నార్మల్గా షోల్డర్కి మిడిల్లోకి మడుచుకొని టక్స్ వేసేసుకోవడమే, ఇంకేం లేదు. అండ్ ఇంకో విషయం, మీకు ఏమైనా డౌట్స్ వచ్చుంటే కనుక కామెంట్ చేసేయండి, లేదంటే వేరే ఏది కూడా కుట్టండి, ఇలాంటి మోడల్ అలాంటి మోడల్ అని చెప్పండి, పర్వాలేదు నేను కుడతాను. ఇకపై కుట్టాలని ఫిక్స్ అయిపోయాను. సో ఇది మొత్తం అయితే కట్ చేసేసాను. ఇలాగే సేమ్ ఇప్పుడు ఇది ఎలా రెడీ చేసుకున్నామో అలాగే ఇంకొకటి కూడా సేమ్ ఇట్లాగే రెడీ చేసుకుంటే సరిపోయింది. అండ్ రెండోది మాత్రం కుట్టేటప్పుడు ఎదురు ఎదురు దానికి మళ్ళీ ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది సమానంగా వచ్చేలాగా మొత్తం మార్క్ చేసుకొని పెట్టుకోండి, సరిపోయిద్ది. అప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా ఎంత దూరం అనేది లేకుండా ఉండిద్ది అనమాట. ఇలా పెట్టేసుకొని కుట్టేసుకోవడమే. ఇంక నేను రెండోది కూడా చూపిస్తే ఎందుకు టైం వేస్ట్లే అని చెప్పి ఒకటి చూపించేసాను కదా చాలు అని చెప్పేసి రెండోది రెడీ చేసుకున్నా. దీనికి మనం పిల్లలకి షూ లేస్ కట్టేటప్పుడు ఎట్టయితే కడతామో అట్లాగే ఒకటి మార్చి ఒకటి క్రాస్ క్రాస్గా థ్రెడ్ని దూర్చేసుకోవడమే. అండ్ ఇది వేసుకునేటప్పుడు కూడా మనకి లూజ్ ఉండిద్ది కాబట్టి కిందకి కొంచెం లూజ్గానే వదిలేసుకోవాలన్నమాట. సో ఎంత థ్రెడ్ తీసుకుంటాము అనేది మన ఇష్టము. అండ్ ఇలా దూర్చేసిన తర్వాత కింద వైపున టెజల్స్ వేసుకోవాలి. టెజల్స్ వచ్చేసి ఇంక మన ఇష్టం, మనం ఏ మోడల్ అయినా పెట్టుకోవచ్చు. నేను నార్మల్గానే పెట్టాను సమోసా షేప్లో. ఇంక ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు కింద ఫ్రిల్స్ కోసం నేను ఒక ఫోర్ ఇంచెస్ వెడల్పు ఉన్న క్లాత్ని తీసుకున్నాను పొడవుగా. దీన్ని హాఫ్కి ఇలా మడత పెట్టాను. ఇలా మడత పెట్టిన దానికి మనం కుచ్చులు పెట్టుకోవాలి. చిన్న చిన్నవి, ఎంత చిన్న అయినా పెట్టుకోవచ్చు, ఎంత పెద్ద అయినా పెట్టుకోవచ్చు. కుచ్చులు అనేది మన ఇష్టం, ఎంత అయినా పెట్టుకోవచ్చు. బట్ ఇక్కడ ఎట్లా పెట్టుకోవాలి అంటే క్లాత్ మనం ఫ్రంట్ సైడ్కైనా బ్యాక్ సైడ్కైనా పెట్టుకునేటప్పుడు ఫ్రంట్కి అనుకోండి ఫస్ట్లో అండ్ ఇటు పక్క చివరన రెండు, ఒక మనం ఖర్చు ఎంత పెట్టుకున్నాం, టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, టూ ఇంచెస్ వదిలేసి ఫస్ట్లో ప్లెయిన్గా మిగతాదంతా కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చివరిలో చూడండి కావాలంటే ఇక్కడ కుచ్చు ఒకటి తీసాను. అండ్ ఇక్కడ మనం డైరెక్ట్గా దాని మీద పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఫ్రంట్దైనా బ్యాక్దైనా సరే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కుచ్చులు పెట్టుకోవాలి. ఓకే, లైనింగ్ సైడ్ కాదు. ఇలా పెట్టేసుకొని అటు తిప్పేసుకొని కుట్టేసుకోవచ్చు. బట్ ఒకవేళ మనకి ఖర్చు కనబడకుండా ఉండాలి అంటే మళ్ళీ టూ ఇంచెస్ ఫ్యాబ్రిక్ని స్ట్రైట్ ఫ్యాబ్రిక్ని తీసుకొని ఫస్ట్ కుచ్చులు పెట్టుకోవాలి. దాని మీద ప్లెయిన్ ఫ్యాబ్రిక్ని పెట్టేసుకొని లైనింగ్ అయినా పర్లేదు, మెయిన్ ఫ్యాబ్రిక్ అయినా పర్లేదు, ఏదైనా తీసుకోవచ్చు. అండ్ తీసుకున్న తర్వాత దాని మీద పెట్టుకొని కుట్టుకోవాలి. అండ్ చివరన నేను చెప్పానా, క్లాత్కి చివరన టూ ఇంచెస్ ప్లెయిన్గా తీసుకుంటే మనకి మందంగా లేకుండా ఉండిద్ది, అంతే ఏం లేదు. కుచ్చులు వచ్చినా ఇబ్బంది లేదు, బట్ మందంగా లేకుండా ఉండిద్దని కుచ్చులు తీసేసాను అనమాట. ఇంక ఇప్పుడు ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు టూ ఇంచెస్ క్లాత్ ఉంది కదా, దీన్ని ఇట్లా లోపలికి మడతేసుకోవాలి. మడతేసుకొని దీన్ని ఇలా రివర్స్ చేసామంటే ఇప్పుడు కరెక్ట్గా మనం ఎక్కడైతే కుట్టామో దాని మీదుగా స్టిచ్ వేసుకుంటే అతికి మొత్తం ఉండిపోయిద్ది. ఇక్కడ రెండు స్టిచ్లు వేసుకోవచ్చు, లేదంటే ఒకే స్టిచ్ కూడా వేసుకోవచ్చు. నేను రెండు వేసేసాను. అండ్ ఇక్కడ మనం కావాలంటే లేస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏది ఇలా కుచ్చులు పెట్టకుండా లేస్ ఏవైనా టజల్స్ లాగా వచ్చే లేసులు ఉంటాయి కదా, అట్లాంటిది కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది ఎందుకు టూ ఇంచెస్ క్లాత్ నేను పెట్టానంటే మనకి ఖర్చు ఉండిద్ది కదా, ఆ ఖర్చుకి ఈ పైతానీ క్లాత్కి ఏంటంటే పీసులు పోతూ ఉంటాయి, అందుకని చెప్పి ఆ ఖర్చుని క్లోజ్ చేయడం కోసం దీన్ని తీసుకున్నాను అనమాట. దీన్ని తీసుకొని మళ్ళీ దీని ఖర్చును కూడా లోపలికి మడతేసి నీట్గా కుట్టేసేసాను. కుట్టేయడం వల్ల మనకి లోపల వైపు కూడా ఫినిషింగ్ నీట్గా ఉండిద్ది అనమాట. ప్రతిదానికి ఓవర్లాకే చేయాల్సిన అవసరం లేదు, మనకు దగ్గర క్లాత్ ఉంటే దాన్ని కూడా పెట్టుకొని మెయింటైన్ చేసుకోవచ్చు. సో లోపల వైపు ఇంకా పీసులు పోకుండా ఉంటాయన్నమాట. ఇట్లా ఫ్రంట్ ఫ్రంట్ చేశాను కదా, సేమ్ బ్యాక్ సైడ్కి కూడా. కాకపోతే ఇక్కడ వెనకాల దానికి థ్రెడ్ ఉంది కాబట్టి టూ పీసెస్ అటు ఇటు వేసేసుకోవాలి. అండ్ ఇట్లాగే కుట్టుకోవాలన్నమాట. రెండు కుట్టుకున్న తర్వాత ఒకదాని మీద ఒకటి వేసేసుకొని షోల్డర్స్ జాయిన్ చేసుకొని హ్యాండ్స్ జాయిన్ చేసుకొని మొత్తం బ్లౌజ్ని కుట్టేసుకోవడమే. ఇంకా మనం ఎక్కడ హుక్స్ ఏం పెట్టము, వెనకాల ఎలాగో డోరీసే కదా, అది డైరెక్ట్గా లూజ్ చేసుకొని పిల్లలకి వేసేసుకోవడమే సరిపోయిద్ది. ఇక్కడ హుక్స్లు అవసరం లేదు, ఇంకా సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను షోల్డర్స్ జాయిన్ చేశాను, హ్యాండ్స్ కూడా జాయిన్ చేస్తున్నాను. హ్యాండ్స్ జాయిన్ చేసిన తర్వాత డైరెక్ట్గా హ్యాండ్స్ మొత్తం సైడ్లో కూడా జాయిన్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ మనం ఫ్రంట్లో కొంచెం క్రాస్ తీసాం కదా, సో దానికోసం హ్యాండ్ని కూడా జాయింట్ చేసుకునేటప్పుడు నేను ఎటు ఫ్రంట్కి వస్తుందో అటు దాన్ని మాత్రమే కొంచెం ఫ్రంట్ది క్రాస్ తీసుకుంటాను. అది పిల్లలైనా పెద్దలైనా క్రాస్ తీసుకోవడం అనేది మంచిదే. ఓకే, తీసుకోకపోయినా ఏం కాదు, బట్ తీసుకుంటే మంచిది, ఎందుకంటే మనకి ఉగ్గు రాకుండా ఉండిద్ది అనమాట. అంతే, ఇంకేం లేదు. సో కుట్టేశాను, సైడ్ స్టిచ్ వేసుకుంటున్నాను, అంతే. ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం ఏం కవర్ అయినాయి, శారీ మొత్తాన్ని ఎక్కడ వేస్ట్ చేయకుండా ఎలాగ మేనేజ్ చేసుకోవాలి అనేది కవర్ అయింది. మొత్తం క్రాప్ టాపు, లెహెంగా, మళ్ళీ చున్నీని చూసాము, అట్లనే cancan స్కర్ట్ని కూడా చూసేసాం. అది అందుకే ఇంత ఎంత లెంత్ వచ్చేసింది. సో ఎనీవేస్ ఈ ఇది మీకు యూస్ఫుల్లా కాదా అనేది చెప్పండి. ఇది మొత్తానికి బ్లౌజు లెహెంగా మొత్తం అయితే స్టిచ్ చేసేసాము. ఇంక ఇది పాపకి వేసినప్పుడు కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, సరేనా? ఓకే, అంతే మరి. ఇంకా ఈ వీడియో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఎనీవేస్ వెళ్ళేటప్పుడన్నా చెప్తా. Bye bye. This is G S M Pillaa signing off. And next video ఏం చేయాలి అనేది కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ ఇది ఎక్కడైనా అర్థం కాకపోయినా చెప్పండి, పర్లేదు. నా పాటికి నేను చెప్పుకుంటా వెళ్ళిపోయాను కదా, అందుకు. సరే మరి ఉంటా, బాయ్ బాయ్.